కలలో దేవుళ్ళు, దేవతలు కనిపించడం దేనికి సంకేతమో తెలుసుకుందాం. మనుషులకు నిద్రలో కలలు రావడం చాలా సహజం. సాధారణంగా కలల్లో కొందరికి మంచి విషయాలు కనిపిస్తే, కొన్నిసార్లు చెడ్డవి, విచిత్రమైనవి కనిపిస్తుంటాయి. మంచి విషయాలు కనిపిస్తే నిద్ర లేచాక చాలా మంచి అనుభూతి కలుగుతుంది. వాటి అర్థాలు ఏంటో తెలుసుకోవాలని కుతూహలం కూడా ఏర్పడుతుంది. కలలు నిజ జీవితంలోని పరిస్థితుల ఆధారంగానే నిద్రలో వస్తుంటాయి. కానీ ఒక్కోసారి దేవుళ్ళు, దేవతలు కలలో కనిపిస్తారు. ఇలాంటి కలలు కంటే స్వర్గం, భూమి కలిసే ఒక ప్రత్యేక ప్రదేశానికి వెళ్ళినట్లు అనిపిస్తుంది. డ్రీమ్స్లో దేవుళ్ళు, దేవతలు కనిపించడం దేనికి సంకేతమో తెలుసుకుందాం. దేవుళ్ళు కలల్లో కనిపిస్తే మనకు దైవిక శక్తి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందని అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తు గురించి హెచ్చరిక లేదా దేవుడి నుంచి సందేశం అందుకున్నామని కూడా అనుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలలు ఏదో అనుకోకుండా వచ్చేవి కావు. వాటికి ప్రత్యేక అర్థాలు ఉన్నాయి. అవేంటంటే ఆధ్యాత్మిక మద్దతు. దేవుడు లేదా దేవత గురించి కల వస్తే ఆధ్యాత్మిక మద్దతు కోసం వెతుకుతున్నట్లు అర్థం. జీవితంలో అన్నీ కోల్పోయి గైడెన్స్ కోరుకున్నట్లు కూడా దీనికి అర్థం వస్తుంది. జీవితంలోని పెద్ద ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతున్నారని కూడా ఈ dream సూచిస్తుంది. నిరాశలో మునిగితేలుతూ ఒకరి ప్రేమ కోసం లేదా ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం పరితపిస్తున్నట్లు కూడా భావించవచ్చు. ముఖ్యంగా కష్టకాలంలో లేదా జీవితంలోని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాల కోసం వెతుకుతున్నప్పుడు దేవుళ్ల గురించి కల వస్తే అది ఆధ్యాత్మిక మద్దతు కోసం సపోర్ట్ కావాలని ఆశిస్తున్నట్లు సూచిస్తుంది. అధిక శక్తితో కనెక్షన్ కోరుతున్నారనడానికి లేదా జీవిత అర్థాన్ని వెతుకుతున్నారనడానికి కూడా ఇది ఒక సంకేతం కావచ్చు. విలువలు, నమ్మకాలు. కలలో దేవుళ్లను చూసినవారు ఇన్నర్ వాయిస్ లేదా అంతర్గత అవగాహనతో కనెక్ట్ అవుతున్నారని కూడా అనుకోవచ్చు. దేవుడిని కలల్లో చూడటం అనేది జీవిత పరమార్థం గురించి బాగా ఆలోచించమని చెప్పే ఒక సంకేతం కూడా కావచ్చు. సమగ్రత, ఒక గొప్ప ఉద్దేశంతో జీవించాలని గుర్తు చేయవచ్చు. మంచి విలువలు, నమ్మకాలకు కట్టుబడి ఉన్నట్లు కూడా తెలియజేయవచ్చు. దైవిక సందేశం. చాలా మంది ప్రజలు దేవుడు కలలో ప్రత్యక్షమైతే ఆ కలపై నుంచి వచ్చిన సందేశంగా లేదా ఆధ్యాత్మిక నెరవేర్పును కోరుకునే సంకేతాలుగా చూస్తారు. భగవంతుడిని కలలు చూస్తే మహోత్తమమైన శక్తితో మరింత కనెక్ట్ అయ్యాయని కూడా అర్థం చేసుకోవచ్చు. కొన్నిసార్లు గట్ ఫీలింగ్, లాజికల్ థింకింగ్ను నమ్మాలని కూడా ఈ dream సలహా ఇస్తుంది. దేవుడి గురించి కలలు కనడం అంటే సవాళ్లను అధిగమించబోతున్నారని లేదా అడ్డంకులను అధిగమించబోతున్నారని అర్థం. దేవుడి కలలు కష్ట సమయాల్లో దృఢంగా ఉండాలని ప్రోత్సహిస్తాయి. ఆశ, ధైర్యాన్ని అందజేస్తాయి.